നമസ്തേ സമ്പ്രതി വർത്ത ശൂയന്ത പ്രവാചക ടോക്ടർ മാറാർ ജി അനുവദ്യ പഠനം പ്രവിഷ്ടം സർവകാരീകൃത ശുക്കാധസഹസ്രൂപ്യർസിംഗ് വിദ്യസഘടന ഖാതെ ഗീതി ജാതി ബി എസ് സി പൊസ്റ്റ് ബേസിക് നർംഗ് വിഭാഗാ പ്രത്യേക ఏవ నర్సింగ్ విద్యార్థి సంఘటన ఖాదే ధనాని ఆగచ్చంది ఏద సంబంధ ఆవేదన ఆగచ్చతి సది అస్య సంపాదనం నిరోద్ధు శుల్క సమీకరణ సంఘ ఆజ్ఞాపతి స్మ ఎదరీత ప్రతివర్షం కో్యకాణి ఛాత్రే్యవీక ప్రతివర్షం త్రచీత్యాధిక అష్టనవది సహస్ర అష్టనవతిశతేభ్యే సాధస్రూప్యకా ప్రత్యర్పయర్నాక సమాజే కళమచ్చేరీ నగరసభ దేశే షతటి సంఘస్య వ్యయీకృత్యదీసిస్టిక్ పార్క్ నిర్మాణం అస్మిన్ అసే ఆరభతే మాసస్య అష్టవింశతి దినే శిరాస్థాపన పద్ధతి అదాని నౌ ఉపస్థాన రూపేణ నిస్థాన ఉపస్థానరుణిస్టిక్స్ పార్క్ ప్రవర్తమేరీ దేశే హెచ్ఎండి ఎచ్ఎం డీ సంఘా సప్తతి ఏకర్ భూమౌద్ధతి ప్రవేశిస్టిక్ పార్క్ సముచ్చయ విస్తీర్ణం పఞ్చదశ లక్ష చతురస్ర పాదం భవది ఏకవర్షాభ్యందరే నిర్మాణం పూర్తీకరిష్యతి ఇది అదాని సంఘః ప్రాస్థౌత్ ధన్యవాదః